గురువుగారు, ఒకరిని ఒకరు అభిమానంగా పిలుచుకోవడానికి అందంగా పలకరించుకోవడం చాలా ఫెయిర్గా ఉంటుంది. అది ఏ ఒక్క రిలేషన్కి ఏం ఉండదు. బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, పని అయిపోయిందా, చాలా అందంగా ఉంటుంది అది. కానీ మనం ఒకళ్ళని అన్నయ్య గారు, తర్వాత వదిన గారు ఏమన్నా పిలిచామనుకోండి, అది దానికి అర్థం ఏంటంటే, ఒరే బాబు నీ మీద నాకు అన్నగా భావిస్తున్నాను, ఆ భావన ఉంది అని అర్థం. తమ్ముడు అన్న అదే అర్థం. కానీ ప్రస్తుత సమాజంలో మనం అలా పిలిచినా, ఎరా తమ్ముడు బాగున్నావా నాన్న అని మాట్లాడినా వాళ్ళేంటంటే సినిమా వాళ్ళు చేసిన ఘనకార్యాలు ఉన్నాయి కదా, డబ్బుల కోసం ఏ గడ్డైనా తింటారు అన్నట్టు అదొక అన్న చెల్లి అక్క రిలేషన్లు కూడా ఫార్మాలిటీ లాగా మార్చేశారు. అంటే మన యొక్క సంస్కృతిని మనమే పాడు చేసుకున్నాం. అంటే మన యొక్క రక్షణ అది, మన యొక్క అభిప్రాయాల్ని వ్యక్తం చేసే ఒక దారి. మనకంటూ ఒక రిలేషన్ ఉన్నప్పుడు బయట వాళ్ళని అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, అక్క చెప్పండి అని చెప్పంటే ఎంత అందంగా ఉంటుంది. ఆ పిలుపు వెనకాల ఒక రకమైన భావాన్ని పెట్టుకుని ఆ పిలుపుతో పలకరిస్తూ, జంతువులకైనా ఒక నియమం నిబద్ధత ఉంటుంది, మనుషుల్లో అది కూడా పోయింది. చిన్నప్పటి నుంచి 3 ఏళ్ల వయసు నుంచి స్కూల్లో వేసిన 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వచ్చినా వాళ్ళు కామంతోనే కళ్ళు మూసుకుపోయి ఉంటారు. పైగా ఏమైనా సంతోషంగా ఉంటారా? వాళ్ళ ముఖంలో ఆనందం సంతోషం కూడా ఉండదు. పోనీ వాళ్ళకన్నా గొప్ప వాళ్ళు ఎవరూ లేరు, నవ్వుతూ ఆనందంగా బతకలేరు, ఎవరికి ఏ సలహా ఇవ్వలేరు. ఇటువంటి వాళ్ళు పనికిమాలిన సలహాలు ఇవ్వడమే కాకుండా ప్రతి ఒక్కళ్ళని పైనుంచి కిందకి వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పి పరిశీలించడమే సరిపోద్ది వాళ్ళ బతుకంతా. లాస్ట్కి ఏమీ మిగలదు, సున్నా. ఎందుకు జీవిస్తున్నారు? వాళ్ళు ఎదురుగుండా వెళ్ళాలన్నా, వాళ్ళతో మాట్లాడాలన్నా, అటువంటి వాళ్ళని మనం రోడ్డు మీద కానీ మన చుట్టుపక్కల కానీ ఎక్కడైనా చూసినా ఎందుకంటావు యథా బతుకు దరిద్రగొట్టు జన్మ, రోడ్డు మీద చెట్టు, రోడ్డు వార కుక్కలు బెటర్ పందులు వీళ్ళకన్నా అనిపిస్తుంది. సంస్కారం లేని జన్మ ఎందుకంటారు? బాగా ఆకలేసింది అనుకోండి, తినటానికి డబ్బులు లేవనుకోండి, అటువంటప్పుడు అటువంటి కోరికలు పుట్టవు. 3 పూట్ల వేళ్ళు నోట్లోకి వెళ్ళిపోయి సరిపడగా భోజనం ఉన్నప్పుడు కళ్ళు మిద్ది మీద ఉంటాయి, పైన నెత్తి మీద పెట్టి కూర్చుంటారు.
వీళ్ళ ఆలోచనలు ఇలా తగలబడగా దానికి తోడు ఫోన్లు, టీవీలు, ఏది పడితే అది. ఇటువంటి వాళ్ళకి దేవుడితో పనే ఉంది, చచ్చేటప్పుడు చూద్దాంలే అనుకుంటారు. గురువుగారు మనకి మీరు అంటారుగా, ఒక అమ్మ ఉన్నారు, ఆవిడ కూడా అంటారు, నీ నీడంత లెక్కే నువ్వు కళ్ళు ఎత్తి చూడు, అంతకు మించి చూడకు, అది మంచిది కాదు అని. ఎవరితోనూ అనవసరమైన బంధాలు పెట్టుకోకు, అది నీకు మంచిది కాదు అని. 100% గురువుగారు నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నువ్వు చిన్నప్పుడు ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నావో అదే ఆనందం సంతోషం కావాలి అనుకుంటే నువ్వు ఎక్కువగా చూడకు, దేని గురించి ఎక్కువగా వెళ్ళకు. నీ ఇంట్లో పని నీ పని నీకెంత అవసరం అంతే చేసుకో, సరిపోతుంది. ఎదుటి వాళ్ళ దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోవడం ఎందుకు? పైకేమో మంచివాళ్ళ నటించడం, ఎవరు నేను చెడ్డవాడని ఎవడూ చెప్పడు. చెప్పడానికి ధైర్యం ఉండాలి కదా. అందరూ నాలాగే ఉంటారు, పైకి ఎవరైనా చెప్పుకుంటారా అని వాళ్ళు మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, ఆడోళ్ళైనా మగోళ్ళైనా అంతే. మీ దయ వల్ల బయటకు వచ్చేసాను గురువుగారు. స్వామి వివేకానంద, రామకృష్ణులు, ఇంకా చాలామంది ఆంధ్ర మహాయోగులు పుస్తకం చదివాను. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నికృష్టమైన మనుషులలోంచి, సమాజంలోంచి బయటకు వచ్చేసాను. అంతా మీ దయ, మీరుంటే చాలు. పచ్చకామెర్లు లోకమంతా పట్టినట్టు ఎక్కడ చూసినా మీరే కనపడుతుంటే చాలా సంతోషంగా ఉంటున్నాను నేను. ఓం శ్రీ గురురమణ.